దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో విచ్చేసిన నా ఉద్యోగ సోదరి సోదరులందరికీ కూడా టీఎన్జిఓ ఖమ్మం జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. భారతదేశంలో అతిపెద్ద రాజ్యాంగం, దేశంలోనే అతిపెద్ద రాజ్యాంగమైన భారత రాజ్యాంగాన్ని ప్రభుత్వ ఉద్యోగుల ప్రభుత్వం చేసే ఏ సంక్షేమ కార్యక్రమాన్నైనా ఆ ఫలాలను ప్రభుత్వానికి తీసుకెళ్లడంలో ప్రభుత్వ ఉద్యోగులే కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి ఆ ప్రభుత్వ ఉద్యోగులకు, ఆ సంఘానికి మేము నాయకత్వం వహిస్తున్నందుకు టీఎన్జీఓ తరఫున ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ సంక్షేమ పథకమైనా ప్రభుత్వం అమలు చేస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది, కానీ అది క్షేత్రస్థాయిలో ప్రతి బిలో పావర్టీ లేని వరకు తీసుకెళ్లేది ప్రతి ప్రభుత్వ ఉద్యోగే. ఆ ఉద్యోగులకు సారథ్యం వహిస్తున్న మా టీఎన్జీఓస్ పక్షాన మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగికి టీఎన్జీఓస్ ఖమ్మం జిల్లా తరఫున, ఖమ్మం జిల్లా కార్యవర్గం తరఫున జిల్లా అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఖమ్మం టీఎన్జీఓస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి జెండా వందన కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్క ఉద్యోగికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికమైన దేశంలో రాజ్యాంగాన్ని అమలుపరిచే బాధ్యతగా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్న పనితీరుని ఈ సందర్భాన్ని ప్రశంసిస్తూ ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ప్రతి ఒక్క ఉద్యోగి పనిచేయాలని, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రతి ఒక్క దిశానిర్దేశాన్ని పాటిస్తూ ఒక బాధ్యతాయుతమైన పౌరునిగా, ఒక సంఘాన్ని నడుపుతున్న పౌరులుగా మీరందరూ మంచి ఉద్యోగస్తులుగా మంచి చేసే విధంగా నడుచుకుంటారని కోరుకుంటూ జిల్లా అధ్యక్షుడిగా నా బాధ్యతలు నేను నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.